హాయ్ అండి, హలో ఎవ్రీవన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఈ రోజు అయితే మనం వర్క్ బ్లౌజ్ వచ్చిన పట్టు శారీస్ అయితే చూడబోతున్నామండి. చక్కగా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మీకు దీంట్లో వచ్చి మీకు సెవెన్ కలర్స్ ఉన్నాయండి. సెవెన్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంది ఐటము. ఇది ఆల్మోస్ట్ రన్నింగ్ ఉన్న ఐటమేనండి. మీకు అది కాకుండా ఇంకొక మోడల్ కూడా చూపించబోతున్నాను. మీకు ఒక్కసారి చూసేద్దాం. ఇది ఇలా వచ్చిన పట్టు సారీ, దీనికి కూడా సేమ్ వర్క్ బ్లౌజ్ అనమాట. మీకు ఈ టూ మోడల్స్ అనేది నేను చూపించుతున్నాను. మీకు ఒకటి ఒక రకం వచ్చి ఎయిట్ పీసెస్ ఉన్నాయి, ఒక రకం వచ్చి సెవెన్ పీసెస్ ఉన్నాయండి. ఎవరికి ఏ ఐటమ్ నచ్చినా కూడా చూసి కలర్ లేనిది చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మీకు నచ్చిన ఐటమ్. ఈ సారీ కలర్ వచ్చి మీకు లైట్ లైట్ కూడా కాదండి, మస్టర్డ్ ఎల్లో అలా గోల్డ్ మిక్స్డ్ వస్తుంది అనమాట. చక్కగా పర్పుల్ బోర్డర్ అయితే వస్తుంది. చక్కగా చిన్నగా బుటీ లాగా వచ్చిందనమాట. అంతా కూడా వీవింగ్, చిన్న చిన్న డిజైన్, స్మాల్ డిజైన్. బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. బోర్డర్ కూడా హెవీ బోర్డర్ కాదండి. ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు న్యూగా వచ్చిన మోడల్ అయితే ఏమేం కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది, ఫుల్ రన్నింగ్, కానీ ఫుల్ ట్రెండ్ అండి. అసలు ఎన్ ఎంత ఓల్డ్ అనేది ఏం లేదనమాట. ఎన్నిసార్లు మనం తీసుకొచ్చినా కూడా ఐటమ్ అయితే అయిపోతుంది, అంత ఫుల్ ట్రెండ్లో ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. చూసారా, పళ్ళు పాట వచ్చేసరికి మీకు ఇలా చక్కగా పర్పుల్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుందండి. చక్కగా బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ అనేది వస్తుంది. ఒకసారి చూసేద్దామండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉందన్నమాట, ఫుల్ వర్క్ అండి. హ్యాండ్కి వచ్చేసరికి చక్కగా ఫుల్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా మీకు అంతా కూడా పైన అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి, గోల్డ్ ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ లాగా ఇదిగోండి అలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. నచ్చింది కదా. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. పార్టీ వేర్గా కూడా బాగుంటుంది. శారీ వచ్చి చక్కగా బాగుంది. ఎంత నీట్గా ఉందో చూసారా. స్కాలప్ అయితే వచ్చింది, వర్క్ ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి only nine fifty rupees free shipping అండి. Nine fifty rupees free shipping. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దామండి. మీకు చక్కగా చాలా నీట్గా ఉంది శారీ అయితే.
పర్పుల్ కలర్కి మెంతి గ్రీన్ కలర్ బోర్డర్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో మీకు ఎవరికి కావాలి అన్నా కూడా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. కలర్కి సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది అనమాట. మీకు two two pieces three three pieces లేవండి, అందుకే limited stock. Peach pink colour అండి, పీచ్ పింక్ కలర్కి చక్కగా బ్రింజాల్ కలర్ బ్లౌజ్, బోర్డర్ కూడా చక్కగా సేమ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు. ఓకేనండి, చాలా బాగుంది. ప్రైస్ కూడా మీకు only nine fifty rupees free షిప్పింగ్లో అండి. నెక్స్ట్ మీకు sea green colour and brinjal colour blouse, border కూడా సేమ్ అండి, పళ్ళు కూడా సేమ్. ఓకేనండి, మీకు ఇలా ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ అనేది చేయండి. మీకు ఫాస్ట్గా అనేది బుక్ చేయడం జరుగుతుంది, లేట్ చేయకండి. ఎందుకని అంటే ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంది కాబట్టి మీరు ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. సీ గ్రీన్కి శారీ అంతా ఇలా ఫ్లవర్ వస్తుంది, బోర్డర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో వచ్చింది చక్కగా. బ్లౌజ్ కూడా సేమ్ అండి, మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్. ఎంత నీట్గా ఉందో శారీ అయితే, చక్కగా చాలా బాగుందండి. పార్టీ వేర్గా బాగుంటుంది ఇది. Only nine fifty rupees free shipping. తక్కువ బడ్జెట్లో బాగా అంటే అసలు నైన్ ఫిఫ్టీ రూపీస్కే ఇట్లా బ్లౌజ్ వర్క్ వచ్చి మీకు బెనారస్ పట్టు అనేసరికి చాలా బాగుంది కదా. మీకు ప్యారెట్ గ్రీన్ కూడా కాదండి, ఇది ప్యారెట్ గ్రీన్ కాదు, మెంతి గ్రీనే వస్తుంది. మెంతి గ్రీన్ కలర్కి pink blouse, pink border, pink పళ్ళు. Only nine fifty free shipping. Next colours కూడా చూసేద్దాం. నెక్స్ట్ కలర్ ఏంటంటే పింక్ వచ్చేసిందండి, డార్క్ పింక్ అండ్ మెంతెల్లో బ్లౌజ్, మెంతెల్లో బోర్డర్, మెంతెల్లో పళ్ళు. బాగుంది కదా శారీ, నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only nine fifty. Last వరకు చూడండి ఫస్ట్ వీడియోని. మీరు లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు ఐటెం నచ్చింది, బాగుంది, రీజనబుల్గా ఉంది, చక్కగా పార్టీ వేర్గా నాకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక మీకు లేని కలరు చూస్ చేసుకుని చక్కగా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. కలర్ చూడండి, లేవెండర్, లైట్ లేవెండర్కి చక్కగా పర్పుల్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వర్క్ తోటి హ్యాండ్కి చాలా హైలైట్గా ఉంది. ఇది మటుకు చాలా బాగుంది కదండి, డీసెంట్గా ఉంది కదా, కలర్ చాలా బాగుంది. Only nine fifty free shipping.
నెక్స్ట్ మీకు ఇంకొక మోడల్ చూపించుతాను అని చెప్పాను కదండి, అది ఇప్పుడు ఒక్కసారి సారీ ఓపెన్ చూసేద్దాం. దీన్ని కూడా ఓవరాల్ లుక్ ఎట్లా ఉంది అనేది చూద్దాం. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ప్రైస్ వచ్చి మీకు సేమ్ ప్రైస్. ఇది కూడా చాలా బాగుంటుంది, పార్టీ వేర్గా ఉంటుంది. బ్లౌజ్ వర్క్ వస్తుంది కాబట్టి ఎవరైనా కట్టుకోవచ్చు. చిన్నవారి నుంచి మీకు సిక్స్టీ ఏజ్ వరకు అట్లా ఎవరైనా ప్యారప్ చేయొచ్చు. చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఇది కూడా మీకు బెనారసేనండి, చాలా బాగా వస్తుంది. గోల్డ్ మీకు కాపర్ వీవింగ్ అయితే ఉందండి. ఇంత మీకు మిడిల్లో వచ్చి మ్యాంగో డిజైను కాపర్ వీవింగ్ వస్తుంది. డబల్ షేడ్ అయితే వస్తుందండి చక్కగా. ఇలా బ్లూ అండ్ స్కై బ్లూ తోటి కాపర్ డిజైన్ తోటి ఇట్లా హైలైట్ అవుతుంది. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దామండి మనం. బ్లౌజ్ చూడండి, అంతా కూడా మీకు చిప్ వర్క్ తోటి ఇలా హైలైట్ అవుతుంది అనమాట. చూసారు ఎంత బాగుందో బ్లౌజ్, చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు అన్నిటికీ కూడా మనం కష్టపడి బ్లౌజులు చక్కగా వేరే తీసుకునే పని లేకుండా వాటికే ఇచ్చేస్తున్నారు అన్నీ కూడా బ్లౌజ్ వర్క్లు. ఇది కూడా చక్కగా బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి చాలా బాగుంది. ఇది కూడా పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. ఓకేనండి, దీని ప్రైస్ కూడా only nine fifty rupees free shipping. ఈ సారీస్ కూడా న్యూ అయితే ఏం కాదు, ఎప్పటి నుంచో రన్ అవుతున్న ఐటమ్, ఇప్పటికీ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉంది, బాగా నడుస్తుందండి. షాప్లోకి ఎన్ని పీసులు తీసుకొచ్చినా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. సారీ, మీకు ఇంకా నేను పళ్ళు చూపించలేదు కదా ఈ సారీ. ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు చాలా బాగుంది శారీ అయితే. ఓకేనండి, దీంట్లో కలర్స్ చూసేద్దామా మనం. నెక్స్ట్ కలర్ వచ్చి టూ షేడెస్ షూ అంటే మీకు రెండు షేడ్స్ తోటి అలా ఉంది కదా, ఒక్కసారి చూడండి. డార్క్ గ్రీన్ కలర్ వస్తుందండి, దాంట్లోనే మీకు పర్పుల్ కలర్ యాడ్ అయింది, మిక్స్డ్గా వచ్చింది. కాపర్ డిజైన్ అయితే వస్తుందండి.
వేరే చోట్ల ఉన్నాయంటే ఇక్కడ లేవంట చెప్పు.
డార్క్ గ్రీన్ బ్లౌజ్. ఓకేనా, దీని ప్రైస్ కూడా same only nine fifty rupees free shipping. వీటిల్లో కూడా కలర్స్ చూసేద్దామండి.
వచ్చే సంవత్సరం కూడా ఉపయోగపడేట్టు.
నెక్స్ట్ వచ్చి ఈ సారీస్ కూడా చాలా డీసెంట్గా మ్యాంగో డిజైన్ చక్కగా కాపర్ డిజైన్తో వచ్చింది. చక్కగా మీకు పళ్ళుకి వచ్చేసరికి టెజల్స్ అయితే వచ్చినాయి, చాలా నీట్గా ఉంది. చిన్న చిన్న మ్యాంగోస్తో హైలైట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చి డార్క్ గ్రీన్, బాగుంది కదా. నెక్స్ట్ కలర్ వచ్చి blue colour, sky blue and purple. Sky blue కూడా కాదు, మీకు ఇది పికాక్ బ్లూ వస్తుంది అనుకుంటా.
చూసారు ఎంత బాగుందో? పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి. మ్యాంగో డిజైన్ కూడా కాపర్లో వచ్చింది, చాలా బాగుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా జామున్ కలర్ బ్లౌజ్, జామును మీకు సీ గ్రీన్ అట్లా వచ్చింది కదా mix. Only nine fifty free shipping. Next colour వచ్చి మీకు light green colour, light green colour. ఇది కూడా సేమ్ రిచ్ పళ్ళు, మ్యాంగో డిజైన్ వచ్చేసరికి మీకు చక్కగా కాపర్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా work blouse, green work blouse, same price అండి, ఓన్లీ నైన్ ఫిఫ్టీ. ఇంకా త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి మీకు పింక్ కలర్ తోటి మీకు పికాక్ బ్లూ యాడ్ అవుతుంది. మిక్స్డ్ కలర్ అనమాట. మ్యాంగోస్ అయితే చాలా క్లియర్గా ఇచ్చున్నారండి. మ్యాంగోస్ వీవింగ్ చాలా బాగుంది. పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు అంతా కూడాను చూడండి గొట్టం వర్క్ తోటి చక్కగా అంత కద్దన వర్క్ చాలా బాగుందండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. సీక్వెన్ వర్క్ తోటి చాలా బాగా ఇచ్చారు బ్లౌజు. అస్సలు మిస్ చేసుకోకండి, చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోవచ్చు. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది కాబట్టి శారీ వచ్చి మీకు చాలా స్పీడ్గా గ్రాప్ చేసుకోండి. ఏ ఏజ్ గ్రూప్ వర్క్ అయినా కూడా చాలా బాగుంటుంది, ఏ స్కిన్ టోన్ వర్క్ అయినా కూడా చాలా బాగుంటుంది. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయండి. మ్యాంగో డిజైన్ వచ్చేసరికి చాలా క్లాసీ లుక్ అయితే వచ్చింది. నేను చెప్పాను కదా ఇది ఇప్పుడు న్యూ కాదు, ఎప్పటి నుంచో వస్తుంది, కానీ ఇప్పటికీ కూడా రన్నింగ్ అయితే ఉంది. ఓకేనండి, బడ్జెట్లో వస్తుంది బాగా, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో బ్లౌజ్ వర్క్ ఇచ్చి మీకు ఇలా శారీ వచ్చింది అంటే నైన్ ఫిఫ్టీకి చాలా తక్కువ బడ్జెట్, అవును కదండి. నెక్స్ట్ కలరు ఎంత బాగుందో చూద్దామండి. చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే, చూసారా? బ్లౌజ్ కూడా పింక్, చాలా బాగుంది. Only nine fifty. ఓకేనండి, మీకు ఈ శారీస్ నచ్చినట్లయితే చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఫస్ట్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇన్స్టాల్ అయితే ఫాలో చేయండి. Okay, thank you.